నమస్తే friends, welcome back to Blossom channel. ముఖ్యంగా మనం అందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూసే దీపావళి పండుగ ఇక 4 రోజుల్లోనే వస్తుందండి. ఇంటింటా పిండి వంటలండి. ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా పిండి వంటలు కోలాహలం. మన పండుగలన్నీ ఆహ్లాదాన్ని పెంచేవి. ముఖ్యంగా దీపావళి మరీ మరీ ప్రత్యేకమైనది. ఆకాశంలో చుక్కలు నేల మీద రాలుతున్నట్టు దీపకాంతులు వీధి వీధిన, ఇంటింటా బయట ఆనంద కోలాహలాలు అలా ఉండిపోతాయండి. ఎక్కడ చూసినా పిండి వంటలే ప్రతి ఇంట్లోనూ. ఆ పిండి వంటలు చేసుకోవడానికి తీరిక లేని వాళ్ళు ఇలా షాపుల్లో తెచ్చుకుంటారండి. ఇప్పుడు మా చిత్తూరులో ఎక్కడ చూసినా ఈ విధంగా పిండి వంటలు చేస్తుంటారు. అత్తిరసాలు, అరిసెలు అంటారు, నిప్పట్లు అంటారు, కొంతమంది కజ్జాలు అంటారు. ఈ అత్తిరసాలు చేసుకోవడానికి అందరికీ కూడా తీరిక ఉండదండి. కాబట్టి ఇలా షాపుల్లో తీసుకొచ్చుకుంటారు. చూడండి, పిండి ఎంత కలిపి పెట్టారు. ఇలా వంటలు చేసి పెట్టి ప్రెస్తో ప్రెస్ చేసిందని ఇలా చేస్తుంటారు. ఎక్కడ చూసినా ఇప్పుడు ఇలా పిండి వంటలు దొరుకుతున్నాయండి. ఈజీగా ఇలా చేసుకుని తీసుకోవడమే, పండగలకి పెట్టడం. ముఖ్యంగా ఈ దీపావళి నోముల పండగ అనేసి అంటామండి, పెద్ద నోములుని. ఈ పండగకి ఈ విధంగా అరిసెలు తీసుకెళ్ళి మనము అమ్మవారి పూజకి పెడతామండి. ప్రతి ఇంటా ఈ అత్తిరసాలు ఉంటాయి. ఈ దీపావళి పండగకి మనసు నిండా ఉత్సాహము నిండిపోతుంది. పండగ అంటేనే బంధుమిత్రులు కలవడం, నోటిని తీపి చేసుకుపోవడం ఇలా ఉంటుందండి. ఈ సమయంలో ప్రతి ఇంట్లోనూ పిండి వంటలే సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. అరిసెలు చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు. తీరిక లేని వాళ్ళు, తెలియని వాళ్ళు, సమయం దొరకని వాళ్ళు ఇలా మనము షాపుల్లో తీసుకొచ్చిందని అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అరిసెలు, బాదుషాలు, ఎన్ని రకాల వంటల్లోనండి. జాంగ్రీలు చూడండి ఇక్కడ ఎంత చక్కగా తిప్పుతున్నారు. జాంగ్రీలు కాలుస్తున్నారు. మనకి నచ్చిన స్వీట్ మనము తీసుకుని మనము అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చునండి. తీరిక ఉన్న వాళ్ళైతే చేసుకుంటారు, టైం లేని వాళ్ళు.